జిల్లా వ్యాప్తంగా ఈ సదస్సులు మెప్మా మహిళా కమిషన్ పీడీతోనూ జరుగుతున్నాయి. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మండల legal service committee chairman Bullemma, P D C D P O హాజరయ్యారు. ముఖ్య హాజరయ్యారు ముఖ్యంగా ఈ సదస్సు ఉద్దేశం గ్రామీణ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి చట్ట ప్రకారం రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఈ సమాజాన్ని ఉన్నత
సుప్రీంకోర్టు వారి మరియు నల్సా వారి ఆదేశాల మేరకు మా జిల్లా జడ్జి గారు ఇచ్చిన ఆదేశాలని బేస్ చేసుకుని ఈరోజు లింగంపర్తి గ్రామంలో ఈ ఇంచుమించు అరవై మంది పైబడిన ఉమెన్స్కి ఒక మీటింగ్ కండక్ట్ చేయమని ఇక్కడ డిఆర్డిఓ వారి ఇచ్చే వారిచ్చే యొక్క డ్వాక్రా కానీ మిగిలిన విషయాలన్నిటి గురించి చెప్తూ, అదేవిధంగా మహిళల మీద జరిగే వివక్షల్ని వాటిని పరిష్కరించుకునే విధానాల మీద వారికి అవగాహన కల్పించడం కోసం నేను, అదేవిధంగా గౌరవ పీడీ గారు, women and child welfare P D గారు పీడీ గారు మీరండి ప్రత్తిపాడు సిడిపిఓ గారు, అదేవిధంగా మా న్యాయవాదులు ప్రత్తిపాడు ఎమ్మెల్యేసే ప్యానల్ అడ్వకేట్స్ రావడం జరిగిందండి. వారికి ఈ విషయాల గురించి మా న్యాయవాదులు నేను సమూలమైన అవగాహన అయితే కల్పించడం జరుగుతుంది. ఒకవేళ ఏ ఉమెన్ అయినా సరే వారి ఇంట్లో కానీ లేదా వారు పర్సనల్గా కానీ ఏదైనా ఇబ్బందికి గురైనప్పుడు ఎవరిని కన్సల్ట్ చేయాలనే విషయం గురించి కూడా వారికి అవగాహన కల్పించడం జరిగింది. మేము ఎప్పుడూ కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కానీ, కోర్టు నుండి కానీ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన ఏవైనా సరే వసతుల గురించి కానీ వారు ఏదైనా ఇబ్బంది ఇబ్బందిలో ఉంటే సహాయం చేయడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నామండి. ఈ విషయాల గురించి సమూలమైన అవగాహన కల్పిస్తూ వారి యొక్క ఏ అవసరానికైనా సరే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కూడా వారికి తెలపడం జరిగింది. ఇవన్నీ కూడా మా జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు కూడా మేము జరి చేస్తూ ఈ జూట్ బ్యాగ్స్ అనేవి కూడా ఇచ్చారండి వారికి ఇవ్వడానికి. డ్వాక్రా ఉమెన్స్ కానీ లేకపోతే ఈరోజు మీటింగ్స్ అటెండ్ అయిన ఉమెన్స్కి జూట్ బ్యాగ్స్ అందిస్తూ వారికి లంచ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా తీసుకుని వారు హ్యాపీగా ఈ న్యాయ విషయాల మీద అవగాహన కలిగించుకుని వెళ్తారని ఆశిస్తూ, తదనుగుణంగా ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు ఎవరిని అప్రోచ్ అవ్వాలి కూడా చెప్పాము కాబట్టి ఈ అవగాహనని బేస్ చేసుకుని వారు మమ్మల్ని అప్రోచ్ అయినా మేము ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటామండి. మిగిలిన అన్ని విభాగాల్ని కూడా మేము అలర్ట్ చేయడానికి నిరంతరం కృషి చేస్తున్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఇటీవల కాలంలో భారతదేశంలో న్యాయ వ్యవస్థ పాత్ర ప్రధానంగా ప్రముఖంగా పేద మహిళల పట్ల, గ్రామీణ ప్రాంత మహిళల పట్ల ఒక గొప్ప చొరవను చూపిస్తుంది. దాంట్లో భాగంగా జాతీయ మహిళా కమిషన్ ఆధ్వర్యంలో నల్సా ప్రోగ్రాంకి అనుసంధానంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఇటువంటి సదస్సులు మెప్మాతోనూ పీడి మహిళా కమిషన్ పీడీ గారితోనూ అనుసంధానించి మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో, ప్రత్తిపాడు వారి ఆధ్వర్యంలో ఈరోజు లింగంపర్తిలో ఈ న్యాయ అవగాహన సదస్సు ప్రత్యేకించి మహిళల కోసం ఉద్దేశించి ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులో ప్రధానంగా ఎవరైతే పేద గ్రామీణ ప్రాంత మహిళల పట్ల జరుగుతున్నటువంటి వివక్ష ఉందో, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి గృహహింస, కట్న కట్నం వేధింపులు, వరకట్న హత్యలు, అలానే ఆ మహిళల పట్ల జరుగుతున్నటువంటి అనేక రకాల గృహహింసకు సంబంధించినటువంటి ఒక అవగాహన సదస్సు ఈ సందర్భంగా మేము రిసోర్స్ పర్సన్స్ గా మేము నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకి ప్రధాన వక్తగా, ముఖ్య అతిథిగా గౌరవనీయ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్.
అందరికీ నమస్కారం అండి. నేను Project Director, Women and Child Welfare. నా పేరు ప్రవీణ. ఈరోజు నల్సావారు కండక్ట్ చేస్తున్న ఆ, ఈ న్యాయ న్యాయ ఆ, విజ్ఞాన అవగాహన సదస్సులో Women and Child Welfare Department ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది కాబట్టి, డిపార్ట్మెంట్ ద్వారా ఆ, అమలవుతున్న చట్టాలు కానివ్వండి, ఆ, చేపడుతున్న కార్యక్రమాల గురించి కానివ్వండి, ఈరోజు సదస్సులో వివరించడం జరిగింది. ఆ, ముఖ్యంగా దీంట్లో డొమెస్టిక్ వైలెన్స్ సెల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆ, దాని గురించి, అలాగే వన్ స్టాప్ సెంటర్, మిషన్ శక్తి ద్వారా రన్ చేయబడుతున్న వన్ స్టాప్ సెంటర్ ద్వారా మహిళలకు అందించబడుతున్న సేవల గురించి వివరించడం జరిగింది. అలాగే ఆపదలో ఉన్న ఏ మహిళ అయినా సరే వన్ ఎయిట్ వన్కి కాల్ చేసి వాళ్ళ యొక్క సమస్యల్ని చెప్పితే వెంటనే రెస్పాండ్ అవుతామని, ఆ, వివిధ డిపార్ట్మెంట్స్తో మేము కోఆర్డినేట్ చేసుకుంటూ మహిళల పక్షాన మేము పనిచేస్తామని ఈరోజు మహిళలకు తెలియజేయడం జరుగుతుంది. ఆ, అలాగే ఆ, మరి మండల్ లీగల్ సర్వీస్ అది అలా మాకు డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు చెప్పిన.